పద్ధతిలో అవమానిస్తున్నప్పుడు ప్రతి నిత్యం ఇది ప్రతి డైలీ.
Okay right రైట్ ప్రవీణ్, మళ్ళీ మాట్లాడతాను మీతో. సాల్మన్ రాజ్ గారితో పడదాం. సాల్మన్ రాజ్ గారు, ఇక్కడ rajnews ఉద్దేశం ఏ మతాన్ని కించపరచడం కాదండి. ఈ రోజుకి ఇప్పటికీ ఎప్పటికీ కూడా క్రైస్తవులు సోదరి సోదరీమణులే మాకు, అందులో no doubt at all. So ఇక్కడ ఓన్లీ మా ఉద్దే మా విమర్శ, మా అబ్జెక్షన్ ఏంటి అని అంటే, ఈ షాలెం రాజు అనేటువంటి పర్సన్ చేసినటువంటి మల్లెపూలు పెట్టుకునేటువంటి వాళ్ళు బజారు ఆత్మ సంబంధులు అనేటువంటిది మాత్రమే మేము ఖండిస్తున్నాము. దానిపైన మాత్రమే వివరణ అడుగుతున్నాము. మీరైనా సరే దీన్ని ఖండిస్తున్నారు అనేది క్లారిటీగా చెప్పట్లేదు అనేది మన సోదరుడు ప్రవీణ్ చెప్తున్నటువంటి వాదన. ఎవరు అందరూ అదే సంతతికి చెందిన వాళ్ళు కాబట్టి.
నో నో
అండ్ ఇంకొకటి కూడా చెప్పారు ఆయన, అంటే బైబిల్లో ఆడవాళ్ళని గౌరవించమని ఎక్కడా లేదు అని కూడా ఆయన చెప్పారు. దానిపైన కాస్త ఏమైనా క్లారిఫికేషన్ ఇస్తారా మీరు?
షూర్ మేడం, తప్పకుండా ఇస్తాను. ఆ ఒకసారి మన మాధవీలత గారు మాట్లాడినటువంటి మాటలో ఒక మాటని వారు మాట్లాడారు. ఏంటంటే ముండ మోసినటువంటి స్త్రీలను చేస్తారు చర్చిలోకి తీసుకువెళ్ళనే మాట మాట్లాడారు ఇంతకుముందు. ఓకే, సో బొట్టు పెట్టుకున్నంత మాత్రాన ముండ మోసిన స్త్రీలని ఎవరైనా చెప్పారు ఎక్కడైనా అనేది నేను మేడం గారిని అడుగుతున్నాను, మాధవీలత గారిని ఫస్ట్. ఓకే, ఇక మీరు అడిగినటువంటి విషయాల్లో నేను ఖచ్చితంగా ఆ స్త్రీల గురించి
If not మరి ఎందుకు బొట్టు తీసేస్తారు? What is the problem with బొట్టు? బొట్టు అనేది ఇక్కడ third eye
రైట్ అండి, అది ఎవరి
బొట్టు
third eye
మతాలు ఎవరి ఆచారాలకు
తీసేయమని ఎవరు?
third ఐని
సంబంధించింది.
Yeah yeah yeah
activate చేసేది. థర్డ్ I అనేది అందరికీ ఉంటుంది సెవెన్ చక్రాస్ లో.
Madhavilatha గారు,
ఇక్కడ third I activation కి then what is the problem with బొట్టు?
it's okay madam, it's it's okay
మాధవీలత గారు, అది ఎవరి
ఎందుకు
it's okay.
ఎవరి మతానికి ఎవరి ఆచారాలకు సంబంధించినటువంటి అంశం అది.
బలవంతంగా తీసేస్తున్నారు? ఎక్కడ రాసి ఉంది అంటారు, ఎక్కడ రాసి లేదు. కానీ థర్డ్ I activation కానీ రాసి ఉంది కదా, మరి ఏంటి మీకు ప్రాబ్లం?
మీరు తెలుసుకోకుండా మాట్లాడొద్దు, తెలుసుకో తెలుసుకొని మాట్లాడండి, తెలుసు ఆ విషయం తెలుసుకొని మాట్లాడండి.
మాధవి మాధవీలత గారు,
మీకు తెలిస్తే కదండి మాకు తెలియటానికి. మాకు మేము ఎందుకు పెట్టుకుంటామో తెలుసు, మీరు ఎందుకు తీసేస్తారో మీకు తెలియదు కదా.
చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేసేదాకా ఆగండి, చెప్పేదా చెప్పేదా చెప్పేదాకా ఆగండి.
మాధవి గారు ఒక నిమిషం ఆగండి.
మీరు ఎందుకు
సో
చెప్ ఎవరు తీసేశారు?
తీసేస్తారనేది మీకు తెలీదు.
ఎవరు తీసేశారు? తీసింది ఎవరని అడుగుతాను నేను, నా పాయింట్ అది.
మీరు నాకు తెలిసిన క్రిస్టియన్లు బొట్లు పెట్టుకుంటున్నారు అంటే మీలోనే మీ క్లారిటీ లేదు.
మీ చూసారా మీరు? మీరు చూ చూసారా? మీరు చూసారా?
నాకు తెలిసిన క్రిస్టియన్లు బొట్లు పెట్టుకుంటున్నారండి.
No no okay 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 madam,
నాకు తెలిసిన నా ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొంతమంది బొట్లు పెట్టుకుంటున్నారు, వాళ్ళేం తీయట్లేదు.
మాధవి మాధవీలత గారు ఒక నిమిషం, సాల్మన్ రాజు గారు మాట్లాడివ్వండి.
ఎందుకు అంటే వాళ్ళ హస్బెండ్స్ కి ప్రాబ్లం, బొట్టు తీసేస్తే పళ్ళు రాలగొడతారు. సో మీలో మీకే క్లారిటీ లేదు. బొట్టు పెట్టుకున్న వాళ్ళను మీ వాళ్ళే తిడుతున్నారు, మీ పాస్టర్లే తిడుతున్నారు. అండ్ సగం మంది మీ వాళ్ళే బొట్టు పెట్టుకోరు, సగం మంది మీ వాళ్ళే బొట్టు పెట్టుకుంటారు.
yeah
అండ్ ఫస్ట్ మీలో ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి, అప్పుడు మీరు క్వాలిటీ మాటలు మాట్లాడండి హిందువుల గురించి. మరి మాకు తెలుసా అంటే మా గురించి మాకు చాలా బాగా తెలుసు, మీ గురించి మీకు క్లారిటీ లేదు. ఫస్ట్ మీరు క్లారిటీలు తెచ్చుకోండి. Stop abusing Hindus and Hindu gods first. So మీరు మతం మారారు కదా, మీ గురించి మీరు సక్రమంగా ఉండండి.
Right, ఒక నిమిషం మాధవీలత గారు, మాధవీలత గారు మాధవీలత గారు మేము డిబేట్ ఒక నిమిషం ఒక నిమిషం వినండి, ఒక నిమిషం మాధవీలత గారు దయచేసి వినండి.
ఉండండి రోజా గారు ప్లీజ్.
మేము డిబేట్ కండక్ట్ చేసేటువంటి ఉద్దేశము రెండు మతాల మధ్య చిచ్చు పెట్టడం కాదు.
నేను చిచ్చు పెట్టడానికి ఇక్కడ లేను అండి, నేను చిచ్చు పెట్టడానికి లేను.
దయచేసి యా యా లేదు లేదు ఒక నిమిషం ఒక నిమిషం వినండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ you know నేను చెప్తున్నాను కదా, the white people ఉంటారు చాలా మంది.
నో నో ఒకళ్ళని ఒకళ్ళు విమర్శించుకోవద్దు, దయచేసి వినండి. మనం only
The white people ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రిస్టియన్లు కదా, మరి వాళ్ళు
మీరు మాట్లాడే
షాలెం రాజు వినండి వినండి మాధవీలత గారు,
మన హిందూ దేవాలయాలకు వచ్చి వాళ్ళు మొక్కి వాళ్ళు బొట్టు పెట్టి వాళ్ళు పూలు పెట్టుకుంటారు. ఇండియన్ కన్వర్టెడ్ వాళ్ళకే ప్రాబ్లం. ఈ బ్రిటిషర్స్ కాలంలో కన్వర్ట్ అయిన వాళ్ళతో వాళ్ళు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు నార్మల్ గా వెళ్ళిపోతున్నారు. ఈ కొత్తగా వస్తారు చూడు, కొత్త సీతగాడు పొద్దెరగడని, ఈ కొత్తగా వచ్చిన వాళ్ళతోనే ప్రాబ్లం వస్తుంది.
ఒక్క నిమిషం మాధవీలత గారు దయచేసి. Yeah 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 please.
నాకెవరితో గొడవ పెట్టుకునే ఇంట్రెస్ట్ లేదు. నేను చెప్తున్నాను కదా, for me these Christians and pastors are least bother, they are not my cup of coffee. ఎప్పుడైతే వాళ్ళు హిందువుల గురించి మాట్లాడతారో అప్పుడే నాకు ప్రాబ్లం వస్తుంది. మీరు మాట్లాడొద్దు, అప్పుడు నేను మాట్లాడను.
Okay రైట్ రైట్ ఓకే వినండి సాల్మన్ రాజు గారు ఏం చెప్తారు విందాం. సాల్మన్ రాజు గారు,
యా, ఇక్కడ క్రైస్తవ్యంలోనికి లేకుంటే క్రీస్తులోనికి వచ్చిన తర్వాత బొట్టు తీసేయమని ఎవ్వరు చెప్పరు. ఫస్ట్ అదొకటి గమనించాలా. ఎవరు మాధవీలత గారు,
పూలు పూలు పెట్టుకోమని, పూలు వద్దని చెప్తారు.
మరి ఎందుకు తీసేస్తున్నారు?
ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఉండొచ్చు,
Who said? I have number of proofs.
me మీకు టైం ఇచ్చిన మీకు టైం ఇచ్చిన మేడం, మీకు మీరు
మీ పాస్టర్లు మీ పాస్టర్ల దగ్గర నంబర్ ఆఫ్
మాధవీలత గారు ఒక్క నిమిషం
మీరు
ప్రూఫ్స్ ఉన్నాయండి.
వినాలండి.
మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
రాజ్ టీవీ దగ్గర కూడా ఉన్నాయి బొట్టు తీసేయమని.
మీరు
మాధవీలత గారు ఒక్క నిమిషం
ఓకే,
మళ్ళీ
వినండి వినండి
మాట్లాడినప్పుడు మీరు
మీరు
కంప్లీట్.
మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
పూలు బొట్టుతో మీకే కదా ప్రాబ్లం. అసలు ఎవరు చెప్పలేదంటే నేను ఎందుకు
లత లత ఆగండి, మా లత ఆగండి,
ఆయన విననివ్వండి,
తీసేస్తున్నారు?
మీరు మీరు
ఆయన విననివ్వండి.
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు. మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
ఆయన చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. వినండి దయచేసి
మీరు మాట్లాడిన తర్వాత మీరు మీరు చెప్పండి, ఆన్సర్ చెప్పండి. లేకుంటే మీరన్నా క్వశ్చన్ చేశారు, నేను ఆన్సర్ చేస్తాను.
నేను ఆన్సర్ చెప్పేశానండి. మీరు చెప్పట్లేదంటే I have ఇగో ఇన్ని ప్రూఫ్లు ఉన్నాయి తెలుసా, మీ పాస్టర్లు తీసేయమని బొట్టు
మాట్లాడండి సాల్మన్ రాజు గారు,
ఇప్పుడు ఇద్దరు ఇద్దరు మాట్లా ఇద్దరు మాట్లాడితే ఇది లైవ్ కాబట్టి ఎవరికి అర్థం కాదని ఆగుతున్నాను నేను.
తీసేయమని చెప్పిన వీడియోలు. కాదు అండి సల్మాన్ రాజు గారు, మీరు ఏం చెప్తారంటే మా చర్చిలో చెప్పట్లేదని చెప్పండి, ఎవ్వరూ చెప్పట్లేదని అందరికీ యునానిమస్ గా చెప్పొద్దు, అది చెప్తున్నా మీకు.
నేను నేను ఆ మాట మాట్లా మీరు చెప్పేదాకా ఆగట్లేదు అంటున్నాను. నేను చెప్పేదాకా మీరు టైం ఇవ్వట్లా నాకు, మీరే మాట్లాడుతున్నారు.
మాట్లాడండి మాట్లాడండి సాల్మన్ సాల్మన్ రాజు గారు మాట్లాడండి దయచేసి.
చెప్పండి చెప్పండి.
యా మేడం, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే యేసు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఏ పాస్టర్ గారైనా బొట్టు తీయమని చెప్పారనుకోండి, అది చెప్పిన వాళ్ళు ఉండొచ్చేమో. ఏ పాస్టర్ గారైనా పువ్వు తీయమని చెప్పి ఉండొచ్చు, ఒకవేళ ఉన్నారేమో. ఇక్కడ నేను అందరూ మంచి వాళ్ళే ఉన్నారు అని నేను సర్టిఫికెట్ ఎవరికి ఇవ్వట్లా. జరిగిన విషయం మీద మాట్లాడుతున్నాం మనం. ఆ ఇక్కడ సందర్భం విషయం మాట్లాడుతున్నాం. మీరు సందర్భం చెప్పుకుంటూ ఏమన్నారంటే, ఇప్పుడే అన్నారు ఆ మాట, ముండ మోసినటువంటి స్త్రీలాగా బొట్టు పెట్టుకోకపోతే అని. నేనేమంటున్నానంటే హిందువులో కూడా, అంటే ఇక్కడ నేను రిలీజియన్ గురించి మాట్లాడతలేదు, కానీ మనం చూసినటువంటి ప్రజలందరూ కూడా చాలా మంది ఉన్నారు.